రైట్, రీసెంట్గా జరిగిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కానీ టీచర్స్ ఎన్నికల్లో కానీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఓడిపోవడానికి తీన్మార్ మల్లన్నే కారణం అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. అంతే.
నే నేను కాదు, ఓటర్లు కారణం.
అంటే బీసీ నినాదాన్ని ఫస్ట్ అటు మళ్లించింది కూడా తీన్మార్ మల్లన్న వాయిస్ అని చెప్తున్నారు.
అంటే ఒకటి ఏమంటున్నా, నేను బీసీ ఉద్యమంలో ఒక కార్యకర్తను మాత్రమే. అనేక మంది ఇంటలెక్చువల్స్, అనేక మంది అడ్వకేట్లు, అనేక మంది డాక్టర్లు, అనేక మంది ఎంప్లాయీస్, అనేక మంది ఆటో డ్రైవర్లు, ఇట్లా వీళ్ళందరూ కూడా నినాదాన్ని మోస్తున్నటువంటి వాళ్ళే. అందులో వాళ్ళందరూ కూడా బీసీ నినాదం ఇక్కడ గెలవాలి అనేటువంటి ఒక బలమైన ఆకాంక్షతో ఆ భావజాలాన్ని వ్యాప్తి చేయడం ద్వారా బీసీలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయడం జరిగింది.
ఓకే.
బీసీ అభ్యర్థిని పెట్టింటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అక్కడ గెలిచేవాడు. అది పెట్టకుండా మేము అగ్రవర్ణాలకే ఇస్తాం టికెట్ అనడంతో బీసీలో సహజంగానే కొంత కోపోద్రేకులయ్యారు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేశారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా దాదాపుగా లక్ష ముప్పై వేల ఓట్లు అక్కడ పడ్డాయి. తీన్మార్ మల్లన్న బీసీ అభ్యర్థులకు ఏది ఓట్లు రావాలని చెప్పుకోవడం ఎంత సహజమో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా సభలో పాల్గొని ఈయన గెలిచినా గెలవకపోయినా నాకు పెద్ద పట్టింపు ఏం లేదని సొంత అభ్యర్థినే ఆయన గెలవకపోయినా మాకు పెద్దగా ఏం కాదని చెప్పి చెప్పడం అంటే దాని అర్థమైంది?
రైట్.
తద్వారా నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? ఇతనికి ఓటు వేసినా వేయకపోయినా పెద్ద ఫరాక్ ఏం పడదని చెప్పినావు.
అవును.
అంటే మీ అభ్యర్థిని నువ్వే పోయి ఓడగొట్టమని చెప్పి వచ్చిన తర్వాత తీన్మార్ మల్లన్న ఓడగొట్టిండని చెప్పడం ఏంది?
అన్న, ఇక్కడ ప్రధానంగా మీరు రెండు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక ఆరోపణ చేశారు. ఒక స్టేట్మెంట్ ఏంటంటే ఒక నలభై నాలుగు నలభై ఆరు నియోజకవర్గాల్లో నేను ప్రచారం చేస్తే నలభై రెండు మంది గెలిచారని చెప్పారు. దానికి సీతక్క కౌంటర్ ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రం గెలిపించారు, మల్లన్న కాదని. అండ్ రెండోది, వంశీచంద్ రెడ్డిని రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో ఆయన కావాలనే ఓడగొట్టించారు, ఎందుకంటే సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నాడు కాబట్టి ఇక్కడ కార్యక్రమాలను అక్కడ చెప్తారని చెప్పేసి అన్నారు. వంశీచంద్ రెడ్డి కూడా దీనిపైన స్పందించి అసలు ఆయనకి సంబంధమే లేదు, ప్రజల నిర్ణయం నేను ఒప్పుకున్నానని చెప్తున్నారు. ఈ రెండింటికి మీరేం చెప్తారన్న?
రైట్, సీతక్క గారికి కూడా తెలుసు. సీతక్క గారు నన్ను ప్రచారానికి రమ్మని ఎన్నిసార్లు పిలిచిరో సీతక్క గారికి తెలుసు. వాస్తవానికి నన్నైనా సీతక్క గారినైనా ఎవరినైనా ప్రజలు గెలిపించారు, ప్రజలు గెలిపించారు. జనం ఓట్లేస్తేనే కదా మేము ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఏదైనా అయ్యేది.
అవును.
సో కాబట్టి నేనేమంటున్నా, తీన్మార్ మల్లన్నను మీరు గెలిపించారని చెప్పుకోవడంలో ఎంత నిజముందో నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ పార్టీ గెలుపులో తీన్మార్ మల్లన్న పాత్ర ఉంది. తీన్మార్ మల్లన్న విస్తృతంగా ప్రచారం చేసి మీ అందరినీ గెలిపించాలని కోరుకున్నాడు, ప్రజల్ని రిక్వెస్ట్ చేసిండు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు నాది జిమ్మెదారి అని ప్రజల్ని రిక్వెస్ట్ చేసి ఒప్పించి కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకురాగలిగిన.
ఓకే.
ఇక్కడ వంశీచంద్రెడ్డి గారు చెప్పినటువంటి విషయంలో కానీ, నేను గత ఆయన పోటీ సమయంలోనే చెప్పిన, బాస్ ఏదో కుట్ర జరుగుతుంది జాగ్రత్త అని అప్పుడే చెప్పిన.
వంశీనకు చెప్తారు.
మీరు ఒకసారి మార్నింగ్ న్యూస్కు రండి, మీ కుట్రలన్నిటికీ ఇది చెక్ పెడదాం అనేటువంటి ఆ ప్రయత్నం చేస్తే ఆయన ఆ రోజు బిజీగా ఉండి రాలేదు. ఇదే మహబూబ్ నగర్ పార్లమెంట్ సెగ్మెంటు రేవంత్ రెడ్డి గారి కొడంగల్ పరిధిలోకి వస్తుంది.
అవును.
ఈ పార్లమెంట్లో అసెంబ్లీ ఎన్నికల్లో లక్షా మూడు వేల ఓట్లు మాత్రమే పోలైనటువంటి భారతీయ జనతా పార్టీకి పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి ఐదున్నర లక్షల ఓట్లకు వచ్చింది.
అవును.
ఇప్పుడు వంశీచంద్రెడ్డి గారికి నాలుగు సార్లు ప్రచారానికి పోయారు. మీరు చూడండి, రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి ప్రచారానికి పోతే అక్కడ అభ్యర్థులు ఓడిపోతూ ఉన్నారు.
ఓకే.
ఆయన పదే అంటే ఇంకా డీకే అరుణ గారు కష్టపడడం, ఇంకా మీరు కష్టపడండి అనేటువంటి సంకేతాలు అక్కడ పంపిండు.
ఓకే.
ఆ సంకేతాలు పంపడంతో ఆరు నెలల వ్యవధిలో లక్షా ఐదు వేలు ఉన్నటువంటి బీజేపీ ఓటు బ్యాంకు ఐదున్నర లక్షలకు పోయింది.
అన్నా మీరు చెప్పే మాట ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు
ఒకటి. రెండోది ఆడ అట్లా పోయింది. రెండోది తన సిట్టింగ్ స్థానమైనటువంటి మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో అసెంబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోయిన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి తొమ్మిదిన్నర లక్షల ఓట్లు సంపాదించింది అక్కడ సిట్టింగ్ స్థానం. రెండోది, మీరు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చేవెళ్ల నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం సాధించింది. అంటే మీరు మీరు ప్రచారం చేసిన ప్రధానమైనటువంటి నియోజకవర్గాలు మీ సిట్టింగ్ స్థానాలని మీరు కోల్పోవడం జరిగింది.